విజయవంతమైన రచయితగా కెరీర్ ప్రారంభించి తర్వాత దర్శకుడిగా తనదైన కవిత్వాన్ని తెరపై ముద్రించిన త్రివిక్రమ్ మరోసారి తన ప్రత్యేకమైన శైలిని చూపిస్తున్నారు. పాన్ ఇండియా యుగంలో కూడా అచ్చ తెలుగు టైటిల్స్ ను ప్రేమగా ఎంపిక చేసే ఆయన ప్రస్తుతం venkatesh తో చేస్తున్న కొత్త సినిమాకు బంధుమిత్రుల అభినందనలతో అనే అందమైన పేరును ఖరారు చేసినట్టు సినీ వర్గాల్లో వార్తలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. పెళ్లి పత్రికలపై తరచూ కనిపించే ఈ పదాలు సినిమా జానర్ ను సూచించేలా ఉన్నాయి. రక్తపాతం, యాక్షన్, పేలుళ్లు, తుపాకీ శబ్దాలు లేని క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఈ ప్రాజెక్ట్ ను రూపొందిస్తున్నారని ఇండస్ట్రీలో టాక్. venkatesh trivikram కాంబినేషన్ లో ఎన్నో రోజులకు మళ్లీ పునరావృతం అవ్వడంతో ప్రేక్షకుల్లో క్రేజ్ మరింత పెరిగింది. ఇద్దరి కలయికల్లో వచ్చే హాస్యం, భావోద్వేగం, కుటుంబ వాతావరణం ఈ సినిమా కూడా అదే జానర్లో చిరస్మరణీయమైన చిత్రంగా నిలవబోతుందని చిత్ర బృందం విశ్వాసం వ్యక్తం చేస్తుంది. ఈ సినిమాలో srinidhi shetty కథానాయకిగా నటిస్తుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. ప్రస్తుతం వినిపిస్తున్న టైటిల్ పైనే ప్రేక్షకులు చర్చలు సాగిస్తుండగా అధికార ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.